Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ జూనియర్ సైన్మా రివ్యూ. ఇది ఫిల్ల సినిమా అనుకునేరు, అదేం కాదు, సాక్షాత్తు ఇనపగనుల డానైన గాలి జనార్దన్ అంకుల్ వారసుడు నటించిన సైన్మా అన్నమాట. అందుకే మన ట్రేడ్ పండితులు కూడా యమా ఎక్స్పెక్టేషన్స్తో ఎగేసుకొని సైన్మాకి వెళ్ళిపోయారన్నమాట. ఇక సైన్మా విశేషాల్లోకి వెళ్తే ఇదొక యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ స్టోరీ అని కలరింగ్ ఇస్తారు, కానీ నిజానికి ఇదొక చిత్తూరు నాగయ్య కాలం నాటి చింతకాయ పచ్చడి స్టోరీ అనమాట. ఇంకా కూలంకషంగా చెప్పాలంటే ఇదొక అకియా తంబి ఒక ఫూర్ డాడీ కథ అన్నట్టు. ఇక అకియా మరెవరో కాదు, మన హహ హాసిని జెనీలియా అకియా. ఇక వీరో చెప్పేదేముంది, మన గాలి కిరీటి అనియా. ఇక ఆ ఫూర్ డాడీ ఇంకెవరో కాదు, కన్నడ రవిచంద్రన్ అశ్విన్ అంకుల్ అన్నమాట. ఇక సైన్మా ఓపెనింగ్ అవగానే మన వీరో అన్నయ్య యమ ఎనర్జెటిక్గా నేను ఇప్పుడే ప్రాక్టీసింగ్ చేశా, డ్యాన్స్ చేస్తా, ఇప్పుడే ప్రాక్టీసింగ్ చేశా, ఫైట్స్ చేస్తా, స్టంట్స్ చేస్తా అంటూ నర నరాల్లో కరెంటు నింపుకున్న యువతేజంలాగా గ్యాప్ ఇవ్వకుండా అన్నీ చేసేస్తూ ఉంటాడు. ఇక వీరో అన్నయ్యకి కామెడీలో హెల్పింగ్ చేయడానికి అన్నట్టు వైవా హర్షియా వగైరా అన్నయ్యాలను కూడా బాగా దట్టించాడు డైరెక్టర్ అంకుల్. ఇక ఇంత రిచ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వీరో అన్నయ్యకి సరితూగే హీరోయిన్ ఫాఫ కూడా ఉండాలి కాబట్టి ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా డైరెక్ట్గా శ్రీలీలా ఫాఫనే పట్టుకొచ్చేశారన్నమాట. ఇక అరేబియన్ గుర్రం లాంటి శ్రీలీలా ఫాఫ చుట్టూ మన రేసు గుర్రం లాంటి వీరో అన్నయ్య కామెడీలు చేస్తూ, డ్యాన్సులు చేస్తూ, ఎంటర్టైనింగ్ చేస్తూ ఉంటాడనమాట. మన శ్రీలీలా ఫాఫ్ కూడా రెమ్యూనరేషన్ ఇచ్చారు కదా అన్నట్టు మొహమాటానికి కోఆపరేటింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక ఈ ప్రాసెస్లో ధడేల్ మని జెనీలియా అక్కియా ఊడిపడుతుంది. గంభీరమైన ఫేస్లో ఫీలింగ్స్ అర్థం కాని ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం చూస్తే శ్రీలీలా ఫాఫ్కి పేమెంట్ ఇచ్చి జెనీలియా అక్కియాకి ఎగ్గొట్టారా ఏమిటి మా రొట్ట అని అనిపించక మానదు. ఇక ఈ ప్రాసెస్లో నేను కూడా ఉన్నా అన్నట్టు వస్తాడు మన ఆస్థాన రావు రమేష్ అంకుల్. ఇక ఈ అంకుల్ యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ని ఒక గాడిన పెట్టడానికి వీరో అన్నయ్యని పిలిచి, ఒరే అబ్బాయి, నీకు కామెడీగా ఒక కఠోర నిజాన్ని చెప్తాను, డైరెక్టర్ అంకుల్ని ఇంటర్వెల్ కార్డ్ వేసుకోమని చెప్పు అంటాడు. అలా ఇంటర్వెల్ పడగానే హమ్మయ్య రావు రమేష్ అంకుల్ వచ్చాడు, మాకు చక్కగా స్టోరీ చెప్తాడు అనుకుంటూ కాన్ఫిడెంట్గా ఫాస్ట్ పోసుకొని పాప్కార్న్ కమ్ పెప్సీ తెచ్చుకొని మటం వేసుకొని మరీ సెకండ్ హాఫ్ కోసం కూకుంటాం. ఇక మ్యూజిక్ స్టార్ట్ అన్నట్టు ఒక్కసారిగా యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ కాస్త ఇలేజీ సెంటిమెంటల్ ఎంటర్టైన్మెంట్ అయిపోద్దన్నమాట. ఇక మనం తప్పించుకోలేం అని నిర్ధారించుకున్నాక ఈ స్టోరీ చెప్పడానికి ఫిక్స్ అవుతాడు డైరెక్టర్ అంకుల్. జెనీలియా అక్కియా చిన్న పిల్లగా ఉన్నప్పటి నుంచి ఒక తీవ్రమైన బ్రీతింగ్ ఇష్యూ ఏదో ఉందని, ఆ ట్రీట్మెంట్ కోసం రవిచంద్రన్ అశ్విన్ అంకుల్ తన కిడ్నీని ఇడ్లీలా అమ్మేసుకున్నాడని, అయినా ఫాఫకు నయం కాకపోవడంతో తన రిచ్ ఫ్రెండ్ అయిన రావు రమేష్ కపుల్కి దారాదత్తం చేయాలని ఫిక్స్ అయ్యాడని, దానికోసం ఆ చిన్న జెనీలియా ఫాఫ మనసు మొక్కలు చేయాలని రవిచంద్రన్ అంకుల్ అలా బిహేవ్ చేశాడని, బేసిక్గా అందరూ మంచోళ్ళే అని చెప్తూ ఉంటే బాబోయ్ ఆపండ్రోయ్, ఇది సెంటిమెంట్ స్టోరీనా లేక ఆచి గరం మసాలానా అని మనం కేరింతలు కొడుతూ ఉంటాం. ఇంత గొడవలో కూడా ఎక్కడ మా శ్రీలీల ఫాఫ ఇంతసేపటికి కనపడదే అని థియేటర్ దిక్కులు ఫిక్కటిల్లేలా యువత అరవడంతో ఓరి వీళ్ళ దుంపలు తెగ, ఇంత ఈ స్టోరీ చెప్పినా కూడా వీళ్ళు శ్రీలీల ఫాఫని మర్చిపోలేదే అనుకొని ఫాఫకి ఎక్స్ట్రా పేమెంట్ ఇన్స్టెంట్గా ఇచ్చి మళ్ళీ ఒక డ్యాన్స్ నెంబర్ కోసం రప్పిస్తారనమాట. అలా నవరసాల్లో షడ్రుచులు చూసేశాక ఇక ఆ డకోటా ఫ్యామిలీని కలిపేసి మా మొహానొక శుభం కార్డు వేసేస్తే మేము ఇంటికి వెళ్ళిపోతాం కదా డైరెక్టర్ అంకుల్ అని దీనంగా చూస్తూ ఉండగా పడమటి సంధ్యారాగంలా ఫ్రీ క్లైమాక్స్ బ్లాక్ స్టార్ట్ అవుతుందన్నమాట. వీరో అన్నయ్య తన స్కిల్స్ చూపెట్టుకోవడానికి అన్నట్టు బిషా బిషా ఫైటింగ్ చేస్తూ ఉంటే ఇట్లాంటి క్లైమాక్స్లు ఎన్ని చూడలేదో అని ధీమాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. కానీ మన అంచనాలను తల్లకిందులు చేస్తూ మనం ఆ క్లైమాక్స్ సెంటిమెంట్ని సెంటిమెంట్లా ఫీల్ అయ్యామో లేదో అని ఫీల్ అయిన ఆ సెంటిమెంటల్ డైరెక్టర్ అంకుల్ ఉన్న సెంటిమెంట్కి ఇంకాస్త సెంటిమెంట్ యాడ్ చేసి ఋతురాగాలు క్లైమాక్స్ని తలదన్నేలా డాడీ రవిచంద్రన్ అంకుల్కి ఉన్నవి సాలవు అన్నట్టు మతిమరుపు వ్యాధి కూడా పెట్టేస్తాడనమాట. ఈ దెబ్బతో 30 ఏళ్ల క్రితం వదిలేసిన జెనీలియా కియా అని గుర్తుపట్టిన రవిచంద్రన్ అంకుల్ పక్కనే ఉంటూ వచ్చిన వీరు అన్నయ్య అని మర్చిపోయి ఎవడ్రా నువ్వు థాయ్ అంటాడు. ఇక మన వీరో అన్నయ్య నా గూడు సెదిరింది నా గుడ్డు పగిలింది అనుకుంటూ ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా ఆ సెంటిమెంట్ని కాస్త తారాస్థాయికి తీసుకెళ్ళడానికి శాయశక్తిలో ట్రై చేస్తుండడం చూసి we can understand your pain అన్నయ్య, ఆ కథ క్లైమాక్స్ రాసినోడి క్లైమాక్స్ మనం రాద్దాంలే అని భావోద్వేగానికి లోనవుతూ థియేటర్ నుంచి పారిపోతాం అన్నమాట. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే వీరో గాలి కిరీటి అన్నయ్య ఫస్ట్ సినిమాలోనే అన్నీ చూపెట్టేయాలి అని అనుకుని డ్యాన్స్ బేబీ డ్యాన్స్లలో స్టంట్ ఫైటింగ్లలో యమా ఎనర్జీ అయితే చూపెట్టేశాడు. అన్నయ్య ఎనర్జీ చూస్తే ఫస్ట్ సినిమా అల్లుడు సీనులో మన బెల్లం అన్నయ్య అని చూసుకున్నట్టే అనిపిస్తుంది అనమాట. ఇక పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఫస్ట్ సినిమాకి అంత పెద్ద రిచ్ కిడ్ అయ్యింది కూడా ఆ మాత్రం చేశాడంటే గ్రేటే లేవో అని అనుకోవాల్సిందే.
ఇక హీరోయిన్ శ్రీలీల ఫాఫా విషయానికి వస్తే ఫాఫా పేమెంట్ చెక్కులు తప్ప స్క్రిప్ట్లు గట్రా చదవడం ఆపేసిందని మనకు తెలుసు. ఇక ఇందులో కూడా పరమ కాస్మెటిక్ రోల్ అనమాట. డైరెక్టర్ నవ్వు ఫఫా అంటే నవ్వుతుంది, అల్లరి చేయమంటే చేస్తుంది, డ్యాన్సింగ్ చేయమంటే ఆడుతుంది. అలా సగం సైన్మాకి కావాల్సిన డేట్స్ మాత్రమే తీసుకున్నారు మేకర్స్. ఇక పెర్ఫార్మెన్స్ చేసే స్కోప్ ఎక్కడిది అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక ఒకప్పటి హీరోయిన్ జెనీలియా కియా విషయానికి వస్తే శివగామి లెవెల్లో గంభీరమైన ఎంట్రీ ఇచ్చి కథని మలుపులు తిప్పి అవతలేస్తుంది అనుకుంటే అకియా బాధ ఏంటో అర్థం కాక ఎల్లెల్లవమ్మా బా చెప్పొచ్చావు అని అనుకుంటూ ఉంటాం కామెడీగా. ఇక కన్నడ రవిచంద్రన్ అంకుల్ విషయానికి వస్తే కొడుకు కూతురు పైన ఎనలేని ప్రేమ చూపించే క్యారెక్టర్లో బాగా ఓవర్ యాక్షన్ అయితే చేసేసాడు. ఇక మన రావు రమేష్ అంకుల్ విషయానికి వస్తే ఖాళీగా ఇంట్లో ఉండి ఏం చేస్తాం, అందుకే ఒక క్యారెక్టర్ చేయడానికి వచ్చా అన్నట్టు చేసుకుపోయాడు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే మేకర్స్ ఏమాత్రం తగ్గకుండా మన రాక్ స్టార్ డిఎస్పి అన్నయ్య అని పెట్టారు. ఇక అన్నయ్య కూడా కరెంటు ఫీడెల్కి ఛార్జింగ్ పెట్టి సందు దొరికినప్పుడల్లా వాయించేశాడు. ఇక ఫైనల్గా captain of the ship director Radhakrishna Reddy uncle విషయానికి వస్తే కాస్ట్లీ బ్యాక్గ్రౌండ్ ఉన్న బాబుని ఆల్ యాంగిల్స్లో లాంచింగ్ చేయాలని ఈ స్టోరీలో కాస్త కామెడీ, కాస్త మ్యూజిక్, కాస్త ఎంటర్టైన్మెంట్ బాగా కలిపి ఒక ముద్దగా చేసి దానికి సెంటిమెంట్ అనే గరం మసాలాని ముక్కు అదిరిపోయేలా బాగా దట్టించి గాలి జనార్దనం అంకుల్ దగ్గర బాగానే వసూలు చేసినట్టున్నాడు. ఇక ఫైనల్గా రాగి సంగటిలో ఐస్ క్రీమ్ వేసుకొని కోకా కోలా కలుపుకొని టేస్ట్ కోసం కాస్త ఇరానీ షాయ్ మిక్స్ చేసుకున్నట్టు ఉండే ఈ జూనియర్ చూసే కంటే హ్యాపీస్గా సందు చివర ఉన్న జ్యూస్ షాప్లో ఆల్ ఫ్రూట్ మిక్స్డ్ జ్యూస్ ఒకటి తాగి బ్రేమని తర్వాత తీరుబడిగా ఓటీటీలో చూసుకోండి ఈ సైన్మాని అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.